గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్, మీకు ఎక్కడ కూడా లాగ్ అనిపించదు, సూపర్ ఉంటుంది భయ్య.
అంటే 1కు 2కు ఏమి తేడా ఏమైనా తెలుస్తుందా? 1తో పోల్చుకుంటే ఇది 1 కంటే ఇటు అంటారు పట్టు 1తో.
బాగానే ఉంటుంది బ్రో. 1 కొంచెం అంటే చూస్తున్నప్పుడు కొంచెం లాగ్ అనిపిస్తుంది కానీ బాగానే ఉంటుంది.
2 ఎలా ఉంది?
2 బాగానే ఉంది, వెళ్ళి చూడండి.
ఏ సినిమా రికార్డులు షేక్ అవుతాయి? ఏ సినిమా రికార్డులు షేక్ అవుతాయి?
కల్కి అయితే రికార్డ్ షేక్ అవుతుంది బ్రో. బాహుబలి అయితే పుష్ప 3, పుష్ప 3కే ఛాన్స్ ఉంది
అంటే సినిమా లాగ్ ఉందని ఫస్ట్ హాఫ్ అని ట్రోల్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు చెప్పేది ఒకటే, మీరు మూవీని మూవీలా చూడండి, అంతేగాని దాంట్లో మీ పర్సనల్ ఒపీనియన్స్ తెచ్చి అలా చూడటం అయితే తప్పు. మూవీ అయితే బాగుంది, వెళ్ళి చూడండి, అందరికీ నచ్చుద్ది అంతే. బాహుబలి అంటే బాహుబలి, బాహుబలి, పుష్ప అంటే పుష్ప, రెండింటిని అలా కంపేర్ చేయకండి. దానికి దగ్గరగా వెళ్ళుద్ది కానీ పుష్ప 3 అయితే కొట్టుద్ది దానిపైన.
తమ్ముడు, ఆ నేషనల్ అవార్డు విన్నర్ అల్లు అర్జున్ గారు, ఈ సినిమాతో ఏ అవార్డు వస్తుంది?
భాస్కర్.
ఆస్కార్. గంగమ్మ జాతర అంటే గెటప్ లో ఎలా అనిపించింది?
ఆస్కర్ అన్న, ఆస్కర్ అంటే ట్రై చేయొచ్చు.
గంగమ్మ జాతర క్యారెక్టర్ లో, గంగమ్మ క్యారెక్టర్ లో ఎలా అనిపించారు అల్లు అర్జున్ గారు?
సూపర్ భయ్యా, సూపర్. అది మాత్రం ఆ ఫైట్ ఎలా ఎలా పొడుస్తున్నాడో అది మొత్తం సూపర్.
మొత్తం జాతర నరకుడే.
ఇంకేం నచ్చింది మూవీలో? ఏం నచ్చింది ఇంకా?
జాతర ఫైట్, జాతర ఫైట్,
చినిగిపోయింది.
జాతర సీన్ అల్లు అర్జున్ వేరే లెవెల్. ఏ హీరో కూడా జాతర సీన్ అంత ఘోరంగా ఎవరు చేయలేరు.
డైరెక్ట్
తగ్గేదిలే. Second one international,
అంటే అల్లు అర్జున్ బయట చూపించిన యాటిట్యూడ్ సినిమాలో
వేరే లెవెల్ సినిమా. దీని గురించి ఒక్క చిన్న నెగిటివ్ కామెంట్ కూడా రాదు.
క్లైమాక్స్ థర్డ్ పార్ట్కి మీకు లీడ్ చేస్తుంది. థర్డ్ పార్ట్ చూడాలని మిమ్మల్ని చాలా ఎంగేజ్ చేస్తుంది. బొమ్మ అయితే బ్లాక్ బస్టర్. ఇంకేముంది, ఇంకేం లేదు.
హైలైట్స్ ఏంటి మామూలు సినిమా బాగా నచ్చింది ఏంటంటే?
క్లైమాక్స్ బన్నీ యాక్టింగ్, ఇంకా ఫైట్, బన్నీ ఫైట్, ఇంకా ఆ జాతర ఫైట్ లో సారీ
అది జాతర ఫైట్, జాతర
అమ్మవారి గెటప్, ఆ శారీ వేసుకుని ఎలా ఉంది?
తమ్ముడు బాహుబలి
సారీ ఇలా వేసుకొని వెళ్తారు కదా.
సూపర్.
తమ్ముడు బాహుబలి 2 రికార్డులు షేక్ అవుతాయా?
ఆ శేఖర్ ఈ పెంచిన ప్రైసెస్ వల్ల పక్కా 2000 పైన వెళ్ళొచ్చు. మినిమం 1500 వెళ్ళిపోద్ది.
సినిమాలో ప్లస్ ఏంటి తమ్ముడు?
సినిమాలో ప్లస్ అయితే బన్నీ యాక్టింగ్, ఇంకా పాటలు బాగున్నాయి,
rashmika అటు ఇద్దరు బన్నీ గారి కామెడీ ఎలా అనిపించింది? ఇద్దరు మరి కెమిస్ట్రీ
చాలా బాగుంది, కెమిస్ట్రీ బాగుంది, బాగా బాగా పండింది, బాగా పండింది.
బాగా పండిందా? నీకు బాగా ఏం నచ్చింది అందులో?
నాకా కెమిస్ట్రీలోనా? నాకైతే ఫీలింగ్స్ పార్ట్ నచ్చింది.
ఫిల్మ్ బాగున్నాయా?
అలా గంగమ్మ జాతర ఎలా అనిపించింది?
గంగమ్మ జాతర అయితే ఒకటే.
ఆ ఫైటింగ్ అయితే అసలు సూపర్. ఆ ఫైట్ నుంచి ఇంకో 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 సిచ్యువేషన్కి వెళ్తుంది. ఆ సిచ్యువేషన్లో కూడా ఫైట్ చాలా బాగుంటుంది. సిచ్యువేషన్లో విలన్ని చంపేటప్పుడు ఆ హై చాలా బాగుంటుంది. ఇంకంతే, ఇంకేం లేదు. ఈ సినిమా అయితే సూపర్ ఉంది. మినిమం 1500 crores.
అంటే తమ్ముడు, కొంతమంది నెగిటివ్ చేస్తారు, సినిమా లాగింది బాగాలేదని, వాళ్ళకి ఏం చెప్తావు?
సినిమా చాలా మంది లాగ్ అంటారు, ఎందుకంటే వాళ్ళు mega fans. అలాంటి వాళ్ళు నమ్మకూడదు. సినిమా అయితే బ్లాక్ బస్టర్.
పుష్ప 1కే నా ఇంటర్నేషనల్ లెవెల్ వచ్చింది. పుష్ప 2కి ఇక ఎక్స్పెక్ట్ చేసుకోరు మీరు, ఇక అట్లా ఇట్లా కాదు. ఏంటనా లక్ష్మి
rashmika యాక్టింగ్ ఎలా ఉంది?
లక్ష్మి యాక్టింగా, rashmika యాక్టింగ్, అరే ఎంత క్యూట్ ఉందో సార్ rashmika గారు అయితే అనుకోకూడదు. ఆ సాంగ్ ఫీలింగ్ సాంగ్ ఉందే సార్, ఫీలింగ్ సాంగ్ అబ్బాబ్బాబ్బా, దాని గురించి పిచ్చ పిచ్చ తెలుసా ఆ సినిమా. ఆ సాంగ్ గురించి రండి సార్ వచ్చు.
ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది? కెమిస్ట్రీ సీన్
ఆ కెమిస్ట్రీ గురించి ఎంత తక్కువ మాట్లాడకూడదు అంత మంచిది. కానీ
అంటే ఉందే? ఉందే కెమిస్ట్రీ ఉందే?
ఏంటి
ఇద్దరి మధ్యన కెమిస్ట్రీ అనేది ఉందే? మామూలు సీన్లు ఉన్నాయా?
ఆ అట్టిట్లా లేదు తెలుసా, ఇక ఎదురుగున్నట్టుంటది బాయ్, ఎదురుగున్నట్టుంటది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
శ్రీలీల అంటే ఇద్దరు డాన్సర్లు ఉన్నారు కదా, ఇద్దరు డాన్సర్లు అసలు వాళ్ళ కోఆర్డినేషన్ హైలైట్ తెలుసా. ఫీలింగ్స్ ఆగా ఫీలింగ్స్ అంటే దాని గురించి ఆ ఫీలింగ్ సాంగ్ వింటుంటున్నా నాకు ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. ఇక సారీ బాయ్, ఇంకో షో ఉంది నాకు, ఇంకో షో వెళ్తున్నా, ఏమనుకోకరు, ఇంకో షో ఉంది, ఇంకో షోకి వెళ్తున్నా.